పెన్షనర్స్కి ప్రకటన, పద్దెనిమిది ఒకేసారి చెల్లింపు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటే. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి ఈరోజు ఒక మంచి శుభవార్త అయితే రావడమే జరిగింది. మెయిన్ టైటిల్లో చూడొచ్చు, పెన్షనర్స్కి సంబంధించి ఆర్థిక శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది, గమనించగలరు. సో ఈరోజు మన తాజా సమాచారం పెన్షనర్స్కి సంబంధించి చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ సేవలు మరింత పారదర్శకంగా, వేగంగా అందించే చర్యలను ప్రభుత్వం చేపట్టింది. ఈ క్రమంలో ఆర్థిక శాఖ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రాసెసింగ్ సిస్టమ్కి సంబంధించి కొత్త అప్లికేషన్లకు సంబంధించి అభివృద్ధి చేయడమే జరిగింది. ఈ నేపథ్యంలో మనకి ఈరోజు కీలక సమావేశం పెన్షనర్స్కి సంబంధించి ఉంది. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్స్కి సంబంధించి సమావేశం నిర్వహిస్తున్నట్లు ఆర్థిక శాఖ విభాగం కార్యదర్శి వినయ్ చంద్ సర్క్యులర్ జారీ చేయడమే జరిగింది. ఇది ఒక భారీ శుభవార్త. అదేవిధంగా అరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క పెన్షనర్కి ఐదు వేల నుంచి పదివేల పెన్షన్ మనకి ఇచ్చేందుకు మనకి కొత్త మార్గదర్శకాలను కూడా ఏర్పాటు చేయడమే జరిగింది, గమనించగలరు. మీ సంబంధిత బ్యాంకులో లేదా పోస్ట్ ఆఫీస్లో వెళ్ళి ఈ యొక్క సమాచారం అయితే మీరు తెలుసుకోగలరు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా సులభంగా మీ బ్యాంకు ఖాతాల్లోకి డబ్బు అయితే జమ అవుతారు ఫ్రెండ్స్. అదేవిధంగా పద్దెనిమిది నెలల బకాయిలు కూడా చెల్లింపుకి సంబంధించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. Thanks for watching. Nice day.